అర కేజీ చికెన్, ఉప్పు, కుడక పౌడర్, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు కావాల్సిన ఒక బౌల్ తీసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, లైట్గా సరిపోయేంత పసుపు వేసుకోవాలి కొంచెం. తర్వాత మసాలా, గరం మసాలా ఇంట్లోనే ఉంటుంది కదా, గరం మసాలా కొంచెం వేసుకోవాలి సరిపోయేంత. తర్వాత మనం కుడక పొడి రెడీ చేసుకున్నాం కదా, కుడక పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, సరిపోయేంత సాల్ట్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అర కేజీకి ఎంత కావాలో అంత అందాజ, మీకు కొంచెం ఎక్కువ తినాలంటే అక్కడ. అలాగే ఒక స్పూను, రెండు స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు పోసుకుంటున్నా, మీరు ఎన్ని స్పూన్లు ఆయిల్ పోసుకుంటే పోసుకోరు. అర కేజీకి ఒక రెండు స్పూన్లు చాలు. జస్ట్ ఇట్లా పోసుకొని మొత్తం మంచిగా మిక్సీ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి చేతితోటే. స్పూన్స్ ఇట్లా ఏం ఆడద్దు, చేతితోటే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక పక్కనే ఉన్న అర కేజీ చికెన్ చికెన్ అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మంచిగా చికెన్కు మంచిగా పీసులకు పడేటట్టు మొత్తం కలిపేయాలి. కలిపేసి మంచిగా కలపాలి. కలిపి అప్పుడు సిలిండర్ చాలు చేయాలి. సిమ్లో మొత్తం ఫుల్ పెట్టాలి. పెట్టి దాని మీద పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా పెట్టేస్తే ఇలా తీసి కలిపేస్తే అలా వస్తుంది. కొంచెం ఇక ఎట్లా అంటే అలా లోపల ఉన్న అన్ని మసాలాలన్నీ పట్టి ఉన్నాయి కాబట్టి వేడిగానే అలా వస్తుంది. కొంచెం ఇట్లా కింద అడుగు అంటకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మనం ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం మంచిగా కలుపుకున్నాక షా మనకు ఎక్కువ చేత ఇప్పుడు కారం పొడి కలపలేదు కదా, కారం పొడి మీది నుంచి వేసుకోవాలి, ఎందుకంటే పీస్ కరెక్ట్ పడుతుంది. నేను తగినంత కారం వేస్తున్నా, మన గుంటూరు కారం, గుంటూరు సినిమా వచ్చింది కదా, గుంటూరు కారం వేస్తున్నా. ఒకసారి నాకు ఉంటుంది కారం, అంత పొక్కి పొక్కి చేసుడు కారం చూడగానే అబ్బా తినాలనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఇక అలా చేసినాక అడుగు పడుతుంది, కింద గంజు అంటుకుంటుంది కాబట్టి కొన్ని వాటర్ తీసుకున్నా, ఒక గ్లాసులో వాటర్ తీసుకుని సరే ఇట్లా ఇలా చేసుకున్నా, ఎందుకంటే అడుగు పట్టదు కదా. ఒక జస్ట్ టూ మినిట్స్లో ఇలా అయిపోయింది. ఎట్లా అంటే చూడగానే మాకు ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని అనిపిస్తుంది. అంత టకా టక్ టూ మినిట్స్లో అవుతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు టకా టక్ ఇట్లా కలిపి ఇట్లా పెట్టండి, అంతా మొత్తం పొక్కిలి పొక్కిలే. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ఎందుకంటే నేనే టేస్ట్ చేసిన. మేఘన గారు అంతా టేస్టీగా వండారు, చాలా బాగుందని చెప్తున్నా. మీరు కూడా ఎంతమంది నచ్చుతుంది వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please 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 subscribe, like, video share చేయండి. చాలా రోజులు వెంట వంట వీడియోలు పెట్టాక, ఎందుకంటే మేఘన. Please subscribe my channel, please watch me, like చేయండి, షేర్ చేయండి. సింపుల్గా చికెన్ తయారు చేసే విధానం చూద్దాం మళ్ళీ ఒకసారి. తొందరగా వెళ్ళి చికెన్ కాడికి అయితే వెళ్తున్నాం. చికెన్ కాడికి వెళ్ళడానికి టక్కున బండి మీద పోయి చికెన్ తీసుకొని రావాలి తొందరగా. అక్కడికి వరకు చికెన్ సెంటర్లో తొందర తొందరగా మనవాడు చికెన్ టక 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 ఒక టూ మినిట్స్లో టక్కున కొట్టించిండు. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే కావాలి కాబట్టి ఖచ్చితంగా చికెను, ఉప్పు, పసుపు, మసాలా, ఉడకపొడి, అల్లం వెల్లుల్లి పేస్టు తర్వాత మొత్తం తీసుకొని ఒక బౌల్లో పోసుకొని అవన్నీ ఒక బౌల్లో వేసుకొని మొత్తం అంతా మిక్సింగ్ చేసుకొని మొత్తం ఆల్మోస్ట్ అన్నీ వేసుకోవాలి. ఇక అంతా మన నూనె కూడా పోసుకోవాలి. నూనె గిట్ల అంతా పోసుకొని అంతా మొత్తం పోసుకొని ఒకసారి మంచిగా ఫ్రెష్గా కలుపుకొని అందులో ఒక మనం తీసుకొచ్చుకున్న చికెన్ తీసుకొని చికెన్ వేసుకొని చికెన్ మొత్తం మంచిగా కలుపుకొని తీసి సిలిండర్ మీద పెట్టేయడం. సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. ఇంతే కావాల్సింది. కొంచెం కారం వేసుకొని కలుపుకొని తినేసుకోండి, ఇంతే. Please subscribe my channel. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye bye, have a nice.